Welcome back to TejuSanthosh world. ఈరోజు ఏకంగా పెళ్లి వీడియోస్ అండ్ పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురుతో వచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, ఈ రోజు విశేషం ఏంటంటే ఫోటోషూట్. ఆల్రెడీ ట్రెడిషన్ వేలో తెల్లవారే చాలా బాగుందన్నమాట. కూల్గా రెడీ అయిపోయారు వీళ్ళు కూడా. ఇంకొంచెం సేపులో పక్కన అయ్యప్ప స్వామి గుడి ఉందన్నమాట. నేను చాలాసార్లు మీకు చూపిద్దాం అనుకున్నా గుడి, సో అయితే కుదరలేదు. ఈసారి అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళి వీళ్ళతో పాటు మీరు కూడా చూసండి గుడి అయితే ఎలా ఉంటుందో. చాలా పీస్గా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే వీళ్ళైతే సూపర్గా రెడీ అయిపోయారు. అండ్ మా చెల్లి కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. మా మరిది మాట అట్టుంచు కానీ చెల్లి బాగా రెడీ అయిందనమాట. అది ఇంకొంచెం సేపట్లో అయ్యప్ప స్వామి గుడి దగ్గర కలుద్దాం, చూస్తూ ఉండండి. ఎస్, ఇప్పుడైతే వచ్చేసాం అనమాట. ఇంకా మా పిల్లలు కూడా తీసుకొచ్చాం. అప్పుడే ఇంకా ఇప్పుడే జస్ట్ ఇలా లేసారు, అందుకే నైట్ డ్రెస్లో ఉన్నారనమాట. కొంచెం సేపు ఇక్కడ షూటింగ్ చూపించి ఇంకా స్కూల్కి దేబెట్టేస్తాను కదా అని చెప్పి ఇక్కడ చూపిద్దామని తీసుకొచ్చాను ప్రస్తుతానికి. ఇంకా కెమెరామెన్ అయితే రాలేదు, అందుకే వెయిటింగ్. ఎక్కడైనా వాళ్ళు లేటే కదా. ఇంకా షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ ఇంకా జరుగుతూ ఉంది. అండ్ చాలామంది కూడా వచ్చారు పక్కన. బహుశా రోజు బుధవారం కాకపోయినా సరే వచ్చారనమాట. ఇప్పుడు రెడీ టు పోస్. ఇంకా గుళ్ళో అయితే షూట్ కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుండి వేరే ప్లేస్కి కార్లో బయలుదేరారనమాట.
స్లోగా స్లోగా రండి. స్లోగా చెప్పు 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 స్లోగా.
స్లోగా రా. నువ్వు ఫోటో తీస్తున్నా కదా దాన్ని.
ఇక్కడ మేము వచ్చేసి నేలలో నుంచొని అక్కడ షూటింగ్ జరుగుతుంది అంతా చూస్తున్నాం అనమాట. నేనైతే ముందే వాళ్ళకి చెప్పేస్తున్నాను, మా ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చొని మీరు అందరూ సైడ్ లాగండి అని చెప్పి. అండ్ బుడ్డిదైతే మనం ఏం చెప్తే అదే చెప్తుంది. ఇంకా అలా జరుగుతుంది. పిల్లలు అయితే స్కూల్కి పంపించాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పి అమ్మ నుంచి పెట్టాను అనమాట. ఆ టైంలోనే కెమెరామెన్ వచ్చి షూటింగ్ క్యాన్సిల్ అయిపోయింది, తర్వాత పెట్టు. నేను ఫోటోషూట్ ఈ రోజు కంటిన్యూ అవబోతుంది అనమాట, జస్ట్ 1 వీక్ తర్వాత. సో ఇప్పుడైతే వీళ్ళు రెడీ అయిపోయారు, నేను రెడీ అయిపోయాను. కానీ వీడినే తీసుకెళ్తున్నాను. పెద్ద ఎక్కడ తీసుకెళ్తున్నాను వీడిని?
హాస్పిటల్కి.
హాస్పిటల్ నువ్వు రావు కదా? వెరీ గుడ్ బాయ్, రాడంట. ఎందుకంటే వాడిని చెప్పాను నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, తొందరగా వచ్చేస్తానని చెప్పి. అందుకు సో వీడిని తీసుకెళ్తున్నాను, వీడు మిస్ అవుతాడు అనమాట. ఎందుకంటే ఇద్దరు ఒక దగ్గర ఉంటే ఏం చేస్తారా? కొడేసుకుంటారు. ఇంకా దెబ్బలాడుకుంటారు, ఇంకా బుర్ర పిచ్చి ఎక్కించేస్తారు. ఎస్, ఆ పనులన్నీ చేస్తుంటారు అనమాట. రాత్రి చెప్తున్నాడు, ఇద్దరిని తీసుకెళ్తే బుర్ర పిచ్చి ఎక్కిచ్చేస్తామని, ఇద్దరిని తీసుకెళ్ళట్లేదు అని చెప్తున్నాడు అనమాట. సో వాడికి అన్ని తెలివితేటలు ఎక్కువైపోయాయి అలా చెప్తున్నాడు. వాడు కూడా మనం పదే పదే అంటుంటాం కదా, వాడి దగ్గర ఉంటే బుర్ర పిచ్చి చేసేస్తారు అలాగని. సో వాడు కూడా అదే చెప్తూ ఉంటాడు. సో ప్రస్తుతానికి అయితే అయిపోయింది. ఇంకా మనమైతే కార్లో కలుసుకుందాం, కార్ వస్తుంది అనమాట. సో చూస్తూనే ఉండండి షూట్ ఈ రోజు అయితే ఎంత క్రేజీగా జరగబోతుందో. ఈడైతే ఎవరి దగ్గర ఉండడు, సో అందుకు వీడిని తీసుకొని వెళ్ళిపోతున్నాను. అది చూస్తుండండి అక్కడ. చూడండి చూడండి
చూడండి అమ్మా పడుకున్నారే.
Say hi. మీరందరూ బాగా ఆడుతున్నారు.
ఫోటోషూట్ బయలుదేరా మమ్మీ, ఫోటోషూట్ బయలుదేరా.
ఫోటోషూట్ బయలుదేరా. ఏ చూస్తుందా
మమ్మీ, ఫోటోషూట్ బయలుదేరా అని చెప్పు.
చెప్పు చోటు చెప్పు.
నేను నిద్రమా.
హాయ్, ఫోటోషూట్ బయలుదేరా అని చెప్పు. హాయ్. నవ్వులు నోట్లో, నవ్వులు నోట్లోది.
కాలేజ్ తీసుకుంటా.
ఎస్, మళ్ళీ అయితే షూట్ స్టార్ట్ అయిపోయింది 1 వీక్ తర్వాత. ఇంకా ఎక్కడికున్న మమ్మీ థింగ్స్ మమ్మీ థింగ్సే కదా. సో ఆడికి అక్కడే నేను ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను ఇంకా డ్రైవింగ్లోనే, ఎందుకంటే మార్నింగ్ ఎర్లీగా బయలుదేరిపోయాం. షూటింగ్ లొకేషన్ వచ్చేసి యారాడ్ అనమాట. అక్కడ అదే షూట్ లాగా బాగుంది, స్టూడియోస్ అవన్నీ ఉన్నాయన్నమాట డిఫరెంట్ థీమ్ తోటి. అండ్ వినాయకుడికి కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని షూట్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇక్కడ వచ్చేసి అది కొంచెం ఘాటిగా ఎక్కాలి, చాలా బాగుంది వ్యూ వచ్చేసి. ఇంక ఇప్పుడు మిర్రర్ వ్యూ ట్రై చేశాను అనమాట. అందులో మా ఎరుకులోంచి మా మరిది హాయ్ చెప్పేస్తున్నాడు ఆ మిర్రర్ వ్యూలో కూడా. అండ్ అవుతూ ఉంది. చుట్టూ చూస్తే ఫారెస్ట్ ఉంది. వామ్మో ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారో అలాగని చెప్పి దడదడాగా లోపల ఉందన్నమాట. ఇంతకీ చూస్తూనే అలాగా వెళ్ళిపోయాం, ఎంతైనా తరగలేదు. అండ్ సడన్గా వచ్చేసింది అనమాట స్పాట్ ఇదే. మన వాళ్ళైతే చక్క చక్క పరిగెడేసిన, నేనైతే ఫుల్ హ్యాపీ. దేనికంటే షూటింగ్లో చాలా ప్లేస్ ఉంది, పిల్లలు తండాగా ఆడుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ షూటింగ్స్ అవుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ముందు వచ్చినాక ఏది లేదు అనుకున్నాను, కానీ చూస్తూ చూస్తూనే ఎంతమంది కెమెరామ్యాన్లో, ఎంతమంది పెళ్ళికొడుకు పెళ్ళికూతురులో చాలామంది ఉన్నారనమాట. అక్కడ ఉన్నాయి చూడండి ఒక్కొక్క థీమ్ అనమాట. సో ఆ థీమ్లో ఒక్కొక్క పోజ్ తీసుకోవచ్చు. అలాగే ఇంకా నైట్ అయితే లైటింగ్స్ వేశారు, అది వర్ణించలేనిది, చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేస్తే ఫస్ట్ షూటే బీచ్ వ్యూలో అనమాట. ఇంకా బీచ్ వ్యూలో కెమెరామెన్స్ అయితే కష్టపడుతున్నారు, బీచ్లో తీసేద్దాం అండ్ లాంగ్ శారీతో ఫస్ట్ అదే ట్రై చేసేయండి అని చెప్పి అదైతే చేశారు. ఇక్కడ రిహార్సల్స్ జరుగుతున్నాయి ఒక న్యూ కపుల్స్కి ఎలా చేయాలా అని. ఇంక వీళ్ళైతే కుదురుగా ఒక్క దగ్గర ఉండట్లేదు. ఈడైతే ఇంకిద్దరూ కలిసి బోటు కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ఒకటి మిస్ అయిపోయాము, ఇద్దరు ఒకరి మీద ఒకళ్ళు ఇసుక తగేసేసుకున్నారు. ఇప్పుడైతే హై జంప్ అనమాట స్లో మోషన్లో అన్నయ్య.
ఇంకా మనోడు పార్కింగ్ అంతా రన్నింగే రన్నింగ్ అనమాట. అవన్నీ బాగా ఆడుకున్నాడు. ఇంక వీడు కూడా బాబాయ్తో కలిసి
క్వాలిటీ దారి
అలా జారేవా?
కూర్చుంది.
కుక్క వచ్చిందా? అందుకు పరిగెట్టి వచ్చేసావా? ఓ చాలు చాలే చాలే. కుక్క ఆడు ఎలా పరిగెడుతున్నాడో చూపిస్తున్నాడు అనమాట మనకి. ఇంక ఇప్పుడైతే పెళ్లి కొడుక్కి మేకప్ జరుగుతుంది షూట్కి రెడీ అవ్వడానికి. ముందైతే కాంపెక్ట్ అది ఏం రాయలేదు, కానీ చెమట్లకి ఉత్తనే స్కిన్ అంతా ఆయిలీగా అయిపోతుంది. సో అందుకు కాంపెక్ట్ రాసేస్తున్నాం. ఇంకా గ్లో అలాగే ఉంటుంది డే అంతా అని కలిసి. ఇంక ఇక్కడ వచ్చి మళ్ళీ రెడీ అనమాట, పోజ్కి రెడీ అయిపోతున్నారు. చాలా థీమ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇప్పుడు కాదు అనమాట. డ్రెస్సెస్ కూడా చాలా చేంజ్ చేశారు, బాగుంది. ఒక 2 థీమ్స్ తీసేటప్పటికే టైం 2:30 అయిపోయింది అనమాట. లోపల ఆకలి విపరీతంగా వేసి ఎలకలన్నీ పరిగెడుతున్నాయి. సో ఇప్పుడైతే అందరం లంచ్కి వచ్చేసాం అనమాట విత్ చికెన్ బిర్యానీతో అండ్ ఫుల్గా ఇక్కడ మనోడు సీక్రెట్గా ఏదో చేస్తున్నారు అనమాట. పదండి పదండి మనం మళ్ళీ సైలెంట్గా చూద్దాం.
చూడు.
ఏంటిది? ఏంటది? నో.
ఏ?
ఇంకా నేను లంచ్ చేసి వచ్చేసరికి వాడు వచ్చి అక్కడ చూస్తున్నాడు అనమాట. అదేదో నిజమైంది వీడిని కరుస్తుంది అని చెప్పి ఇంకా నేను ఎళ్ళగలి ధైర్యం వస్తుంది. దాన్ని అయితే తన్ను తంతున్నాడు, అందుకే తప్పు తన్నకూడదని చెప్పాను, అయినా సరే వినలేదు.
చూడు.
క్రొకోడైల్
కుక్కదైంది.
చేయి పెట్టు నోట్లో కరుస్తుందేమో, నోట్లో చేయి పెట్టి కరుస్తుందేమో. Go and touch that, go. ఇంక ఇలా కెమెరామెన్ అయితే టెంట్ తెచ్చాడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. అక్కడ రూమ్స్ ఉన్నాయన్నమాట యారాడ్లో. సో రూమ్స్ ఉన్నా సరే మాకైతే అస్సలు నచ్చలేదు ఆ రూమ్స్. సో అందరికీ ఒకటే రూమ్ టైప్ అనమాట. సో మళ్ళీ మేము అదే టెంట్ వేసి అందులో అయితే చేంజ్ చేసేసుకున్నాం. బాయ్ అయితే బయట చేంజ్ చేసేయచ్చు, సో గర్ల్కి అలాగ అవ్వదని చెప్పి మళ్ళీ టెంట్ వేయమన్నాం అనమాట. ముందైతే అదేం టెంట్ మాకు వద్దు అని చెప్పాము. ఇంక ఇప్పుడు వచ్చేసి టెంపుల్ థీమ్ అనమాట. ఇప్పుడు ఇక్కడికి టెంపుల్ థీమ్ దగ్గరికి వచ్చాము. అన్నీ అడవిలు అడవులు అడవిలో ఒక్కొక్క అడవి దగ్గర ఒక్కొక్క థీమ్ ఉందన్నమాట, ఏదో లోపల లోపల. ఇంక ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి ఆలోచిస్తున్నాం ఏంటిది టెంపుల్లో లేదు, దేవుడైతే ఉండడా, బయట అన్ని స్తంభాలు ఉంటాయి. ఇంక ఇక్కడ చూసినట్టయితే ఎంతమంది షూట్ జరుగుతుందో, రోజుకి ఒక 50 మంది షూట్ జరుగుతుందేమో. పెళ్ళికొడుకు పెళ్ళి కూతుళ్ళు అండ్ నెక్స్ట్ కెమెరామెన్స్ అవన్నీ చాలామంది ఉన్నారు. వామ్మో నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా గుడి అయితే చాలా పురాతనమైందిలా ఉంది, కట్టి కట్టి వదిలేశారు. దీన్ని ఫోటోగ్రాఫర్స్ అందరూ ఇలా వాడేశారు అనమాట దాన్ని అయితే నీట్గాన. ఇంక ఇక్కడ ఒక షూట్ జరుగుతుంది. అండ్ భలే చెక్కడం అయితే బాగా చెక్కారు, ఎందుకో ఆఫ్ చేస్తారంట. ఇంక ఇక్కడ ఒక కెమెరామ్యాన్, ఇక్కడ మా కెమెరామ్యాన్, లగుల పదుల చాటున ఒక కెమెరామ్యాన్. అందరూ ట్రెడిషనల్గా శారీ కట్టుకొని తీసుకుంటుంటే ఇంక వీళ్ళు వచ్చి జీన్తో తీసుకున్నారు. వాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసేయండి అన్నారు. సో ముందు 1 వీక్ ముందు అయితే మేము ఆల్రెడీ అయ్యప్ప స్వామి గుడి దగ్గర టెంపుల్ థీమ్ అయితే తీసేసాము. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళ థీమ్ మార్చుదాం అనేసరికి మేము వాళ్ళ గుడికి డిఫరెంట్గా వేసాము అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చారు డ్యూటీ చేసుకొని. ఇప్పుడు మనోడికి ఫోటోషూట్ అనమాట. ఎన్ని తిప్పలు పడుతున్నానో, ఆల్రెడీ ముందేసిన డ్రెస్ అంతా చేంజ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో డ్రెస్ చేంజ్ చేసి సో వాడిని అయితే ఆడిపిస్తున్నాను, ఏ ఆడు ఆడు అలా అని చెప్పి. అంత మంచిగా ఏం తేలేదు డ్రెస్, ఎందుకంటే వాళ్ళకి ఫోటో తీయిద్దామని నాకు మినిమం కూడా లేదు. సో మేము కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసాం ఒకే థీమ్లో. ఇంకా నెక్స్ట్ మా షూట్ కూడా జరుగుతుందనమాట. చాలా హోప్స్తో ఉండే, కానీ కెమెరామెన్ మొత్తం అంతా హోప్స్ అన్ని గాలి తీసేసాడు అనమాట. చాలా కోపం వచ్చింది మాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ రాయుడు గారు కాలు మీద కాలేసి పోజ్ చేస్తున్నారు అనమాట, పెదరాయుడు పోజు. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కు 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 చిన్న నవ్వే నవ్వు బంగారు తల్లి, అంత బాగా నవ్వుతుంది నవ్వమంటుంటే. అండ్ ఇప్పటి వరకు ఫోటో అయితే తీసుకోవడం అటు రాదు. సో ఇప్పుడైతే వచ్చేసింది అనమాట, గొప్ప నాటకాలు చేసేస్తున్నాడు. ఇంకా ముద్దు పెట్టమని చెప్తున్నాను, అలా అయితే ఫోటో బాగా వస్తుంది అని. ఇంక ఇప్పుడు వచ్చి ఫోటోషూట్ మనకనమాట. ఇంకా మనోడికి ఏంటంటే ఇప్పుడు బేబీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక చెప్పారనమాట, నువ్వు మీరు ఇలా ఫ్లవర్ ఇస్తున్నట్టు తీసుకోండి అన్న, నెక్స్ట్ బాబుని వచ్చేసి అవ్వ అలాగని అనేటట్టు తీసుకోండి అని చెప్పి అన్నాడు అనమాట. మనోడిని ఎంతలాగో మనోడు చేసి చేసి అలసిపోతున్నాడు. ఇంక మాకు వచ్చేసి వెనకాతల ఒక పక్క స్మైల్ ఇవ్వాలి, వాడేమో చెప్పింది చేయలేదు. ఇంకెలా చెయ్యు ఎలా చెయ్యు అని చెప్పి అంటుంటే మొత్తానికి సెట్ అయ్యాడు. సెట్ అయ్యి అంగో రెడీ. ఆ ఫొటోస్ అన్నిటి గురించి వెయిటింగ్ స్టిల్ ఇప్పటికీ ఫోటో కెమెరామెన్ అయితే రెస్పాండ్ అవ్వలేదు. సో ఈ 5th తర్వాత తీసుకొని వస్తా అన్నాడు. సో if అవన్నీ ఫొటోస్ ఇచ్చేలా అంటే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. సో వాళ్ళవైతే వేస్తూ ఉన్నాను, ఎందుకంటే వాళ్ళు కట్అవుట్స్ అవి కొట్టించాలని.
మధ్యలో ఇంకా చాలా థీమ్స్ అయితే తీశారు. ఆ ఫొటోస్ అన్నీ నేను లాస్ట్లో పోస్ట్ చేసేస్తాను ఒకేసారి. ఇంకా అవన్నీ షూట్ తీయడానికి నాకు కుదరలేదనమాట. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేసరికి ఇంకా మేము కూడా కొంచెం ఫోటోషూట్ తీసుకుందాం అని డ్రెస్ చేంజ్ చేసే పనిలో, వీళ్ళకి కూడా షూర్గా మేకప్ వేసి అండ్ రెడీ చేసే పనిలో ఇంకా ఏది తీయలేకపోయాను. ఇంక ఇక్కడికి వచ్చేసి లాస్ట్గా అలా తాకుతున్నట్టు నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మేమైతే బొకే తెచ్చుకున్నాం. ఆ బొకే నీట్గా అమర్చేలోపు పక్కోళ్ళు షూట్కి అడిగారు అనమాట. సో మాకైతే సమయంగా కుదరలేదు. ఇంకా రెక్కలతో ఇంకా పెళ్లి కొడుకే సరి చేసేసుకుంటున్నాడు అవన్నీని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మనం కూడా ఇద్దరు గంట సేపు పోజ్ ఇచ్చేస్తున్నాం అనమాట కొన్ని ఫొటోస్కి. ఇంకా పిల్లలు ఉంటే ఎలాగండి, మా వాళ్ళే మధ్యలో దూరుతూ ఉంటారనమాట. ఇంకా ఓకే అయితే రా నువ్వు కూడా ఒక ఫోటో తీసేసుకో అని చెప్పి వాడితో కూడా క్యూట్గా ఫ్యామిలీ ఫోటోషూట్ అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది. సో వాళ్ళకు కూడా ఎప్పటికైనా నా డ్రీమ్ అందరూ ఒకేలాగా కాంబో వేసుకొని ఫోటో తీసుకోవాలి, షూట్ తీసుకోవాలని. కంపల్సరీ అయితే ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. ఇది వచ్చేసి కొత్త మోడల్ అనమాట, యోగా మోడల్ ఏమో. మాకైతే గొప్ప కామెడీ అనిపించింది. రెగ్యులర్గా స్టిల్స్ ఎందుకు డిఫరెంట్గా తీయండి అని చెప్తే ఇలా అయ్యిందనమాట. సో ఇదొక థీమ్ లవ్ అని చెప్పి. ఇంకా నైట్ అయింది కదా, మొత్తం షూట్ అంతా స్పాట్ అంతా సరే లైట్స్ ఆన్ చేశారనమాట. ఇంక ఇక్కడ కూడా జరుగుతూనే ఉంది. ఇంకా ఇదొకటి ఇంకా మొత్తానికి అవుతుంది. ఇది వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఆ పిక్చర్స్ అన్నీ అతను ఇవ్వడం కుదరలేదు కానీ అయితే ఇంకా finally the date was fix, third month 15/15/2024 అనమాట. ఇంకా మొత్తానికి అది కూడా మా పక్కోళ్ళ దగ్గర అప్పు తెచ్చుకొని అయితే ఆ ఫోటో కూడా.
ఎస్, ఇంకా షూట్ అయితే జరుగుతుందనమాట. చాలా నైట్ అయిపోయింది. యాక్చువల్లీ ఇక్కడ 7:30కే క్లోజ్ చేసేస్తారు. సో మన బుడ్డోడు నిద్రపోయాడు అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళాడు చూడడానికి. ఇప్పటి వరకు అయితే నేను అక్కడ చూసి అవన్నీ క్యాచ్ చేసి వచ్చాను. మీరు చూసారు కదా ఇప్పటి వరకు అదే. That's all. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది. షూట్ అయితే ఇంకా కంటిన్యూ అవుతానే ఉంది, అవ్వలేదు చాలా మటుకు. సో చూస్తూనే ఉండండి మన వీడియోస్ అయితే. ఇలాగే ఈ పెళ్లి వీడియోస్ అయితే మిమ్మల్ని ఎప్పుడూ ఎంటర్టైన్ చేస్తానే ఉంటాను. Take care, bye, and please do like, share and subscribe to TejuSanthosh world. Bye.